అమ్మ మీద పాడినావు, చేసినావు. అమ్మతో పాటు నాన్న కూడా కావాలి.
నాన్న చాలా గొప్ప వ్యక్తి అన్న.
అమ్మ నాన్న ఇద్దరు గొప్ప వ్యక్తులు కాబట్టి నాన్న మీద ఒక పాట పాడు.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బాలసాల చేసి గావురంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
ఓకే, నాన్న చేసి మంచి గుర్తు చేసి మంచి పాట పాడినావు. అమ్మ నాన్న ఇద్దరు కావాలి సమాజంలో, వాళ్ళే మనకు గురువులుగా.
ఇద్దరు వాళ్ళు ఉంటేనే అది కాదు.
సమాజంలో వాళ్ళే మన గురువులు, వాళ్ళే అది దైవం కాబట్టి మంచిది.